నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, కాస్త ఆంధ్ర అంశాలు కొద్దిసేపు పక్కన పెట్టి telangana రాజకీయాల జోలికి వద్దాం. ఇప్పుడు telangana లో ఒక నెల రోజుల క్రితం వరకు అయితే ఎవరిని అడిగినా సరే ఈ 17 స్థానాల్లో మెజారిటీ స్థానాలు congress పార్టీ గెలుస్తుంది, ద్వితీయ తృతీయ పొజిషన్ల మీదే కొంచెం క్లారిటీ లేదు, కాస్త BJP అని ఒక్కోసారి, కాస్త BRS అని ఒక్కోసారి అనేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఒక స్థానం ఎలాగో ఎంఐఎం తన ఖాతాలో వేసేసుకుంటుందని చెప్పేసి అయితే విశ్లేషణలు వినపడ్డాయి. సో ఇప్పుడు నెల రోజులు దాటిన తర్వాత కొంచెం మారిన పరిణామాల పరిస్థితుల నేపథ్యంలో అసలు ఫస్ట్ సెకండ్ ప్లేస్లోనే తేడా వచ్చేటటువంటి ఛాన్స్ ఉందనే ఒక భావన కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఫస్ట్ ఎలా వస్తుందండి?
అది కూడా చెప్తాను. ప్రశాంత్ కిషోర్ వంటి వాళ్ళు కూడా BJP మొదటి లేదా రెండో ప్లేస్లో ఈసారి రావచ్చు అని చెప్పేసి కూడా తాజాగా ఒక కామెంట్ అయితే చేశారు.
మన దేశానికి పట్టిన దరిద్రాల్లో ఒక దరిద్రం ఆ బిహారీ బాబు, లేదంటే అతను ఏమన్నారైనా చంద్రబాబు నాయుడు గారు ఆయన పదం కూడా వాడారు ఆయన పేరు మీద, నోటోరియస్ ఏదో టెర్రరిస్ట్ ఏదో వాడినట్టున్నారు. అలాగా దిక్కుమాలిన కుట్రలు, రాష్ట్రాలను కులాల పేరు మీద తమ స్వార్థం నెగ్గించడం కోసం కులాల మధ్య చిచ్చులు పెడతాం, లేకపోతే ఏదది మమతా బెనర్జీ గారు కాళ్ళు ఎరగొడతాం, లేకపోతే ఇంకో కోడికత్తి ప్రయోగం చేశారని ఆరోపణ రావటం, మనుషుల్ని అక్కడ ప్రజల్లో ఉన్న మమతను చిత్రం చేస్తాం రాజకీయం కోసం పాపం గడుపుకునే వ్యక్తి ఆయన ఎట్లా ఏం చేస్తాను డిఫరెంట్ ఇష్యూ అండి. బట్ ఒకటి మాత్రం స్పష్టం, ఒకప్పుడు 6-7% వచ్చిన ఉత్తర భారతీయ జనతా పార్టీ telangana లో 13%, 12% అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ డిఫరెంట్గా ఉంటుంది, ఎంపీ ఎలక్షన్ అవడం ఇవాళ దాదాపు 20-22% వస్తుందని అంచనాలు ఇస్తూ ఉన్నారు.
అవును అవును.
అంటే అది గత ఎన్నికలతో పోల్చుకుంటే 3 రెట్లు నుంచి 4 రెట్లు ఎక్కువ పెరిగే అవకాశం కనపడతా ఉంది. ఇవాళ కూడా congress పార్టీ ఖచ్చితంగా 9-10 స్థానాలు, 8 లోయెస్ట్ రావచ్చు. మీరు నెంబర్ ఆఫ్ సర్వేస్ తీసుకోండి, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, క్రితం ఎన్నికలకు ఏం జరిగిందో మాట్లాడుకున్నాం,
ఓకే. అవును అవును అవును. అప్పుడు 10 నుంచి ఇంకా ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి చాలామంది కొంత బలంగా చెప్పారు.
10-15 అనుకున్నా సరే
10, 11 స్థానాల వరకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్పారు.
వాళ్ళది పక్కన పెట్టండి. రెండో స్థానాలు ఎన్నిసార్లు వచ్చినా చూసాం, BRS మీద కూడా వాళ్ళు ఏం చేశారు చూశారు మీరు వాళ్ళు. అందుకని నాకు అభిప్రాయం, ఇంతకుముందు KCR గారికి గవర్నర్ జగడపాటి రాజగోపాల్ గారిని ఆయన అక్టోపస్ పాలనేవారు, సారీ లగడపాటి జగడపాటి అని కూడా ఆయన సర్వేలు చేసి నమ్మొద్దని చెప్పి నేను ఇచ్చాను. బహిరంగ టీవీలో కూడా ప్రకటించారు, ఆయన సర్వే నమ్మొద్దు, telangana లో BRS చుత్తు చిత్తుగా ఓడిపోతానని ఇచ్చారు 2018 ఎన్నికల్లో. నేనే పర్సనల్గా చూశాను, గజ్వేల్లో సార్ ఓడిపోతానని చెప్పారు కానిస్టేబుల్స్ అని. అలా కాదు, 80 స్థానాలు పైన వస్తాయనుకుని పెట్టాను. సరే, ఏదేమైనా ఇవాళ నా అభిప్రాయం ప్రకారం 9, 8 స్థానాలు లోయెస్ట్, 10 స్థానాలు 11కి congress పార్టీ గెలిచే అవకాశం ఉంది.
హైయెస్ట్. వచ్చే అవకాశం.
ఇప్పుడు BJP 2 స్థానాలు అనుకున్న పార్టీ నుంచి వాళ్ళ 4-5 స్థానాలకు నెగ్గే పరిస్థితి ఇవాళ 4 స్థానాలు 5 స్థానాలు.
ఓకే, 5 స్థానాల వరకు కూడా వెళ్ళొచ్చా?
ఎందుకంటే అండి 22 డిసిసి ఓటింగ్లో ఉత్తర telangana కి దక్షిణ telangana కి భయంకరమైన వైవిధ్యం వచ్చింది. అందువలన ఉత్తర telangana లో ఇంతకుముందు పార్టీ 4 స్థానాలు నెగ్గింది, దయచేసి గమనించండి. దాంట్లో 3 స్థానాలు ఎక్కడే? నిజామాబాదు, ఆదిలాబాదు ప్లస్ కరీంనగర్. బండి సంజయ్ గారు, బాపురావు గారు మరియు మన అరవింద్ గారు, ప్లస్ సికింద్రాబాద్లో Kishan Reddy గారు.
Kishan Reddy.
ఇప్పుడు ఇక్కడ 8 స్థానాలు నెగ్గింది పార్టీ.
అవును,
8 స్థానాలు ఎక్కడైనా పార్టీ చెప్పండి ఒక్కసారి.
ఖచ్చితంగా అటే.
మొత్తం ఉత్తర ఒక్కటి మినహాయించి మొత్తం అంతా కూడా ఉత్తర telangana లో 2-3 జిల్లాల్లోనే ఆధిపత్య భావన కనపడతా ఉంది.
అవును అవును అవును.
అందువలన ఇవాళ పోలరైజేషన్ ఆఫ్ ఓట్స్ ఆ విధంగా ఉంటే డెఫినెట్గా ఇవాళ నల్గొండో, భువనగిరో, లేదంటే ఖమ్మమో, మహబూబాబాదో, వరంగల్ ఈ స్థానాలు చేయమనండి, వచ్చే పరిస్థితి లేదు. అందువలన క్లియర్ కట్గా అంటే ఇంకా భావోద్వేగాలు పెంచితే తప్ప, పెంచాలని నేను కోరుకుంటలేదండి. ఆ పార్టీ 5 స్థానాలు దాటే అవకాశం లేదండి. కానీ ఇక్కడ వాళ్ళ మొత్తం క్వశ్చన్ ఏంటంటే BRS పార్టీ అది శాండ్విచ్ అయిపోతుంది పార్టీ. ఎవరు తీసుకున్న
BRS పార్టీ ఇప్పుడు కవిత అరెస్టు తర్వాత బలంగా చెప్పేటటువంటి ప్రయత్నం, అంటే ఒక అభిప్రాయం ఏమైంది?
ఎన్నో అరెస్ట్ అండి, ఎన్ని అరెస్టులు తెలుసా మీకు? నిన్న మళ్ళీ అరెస్ట్ చేశారు.
అవును, నిన్న మళ్ళీ అరెస్ట్.
ఒక అరెస్ట్ అయిపోయింది. అరెస్ట్ అయిపోయిన తర్వాత జైలు అన్నారు, జ్యుడిషియల్ కస్టడీ ముందు మామూలు కస్టడీకి ఇచ్చారు.
అదే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఆ అరెస్టు సందర్భంలో ఒక అభిప్రాయం అయితే వచ్చింది, వీళ్ళు బలంగా మేమిద్దరం ఒకటి కాదు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అటు BJP కి లాభం, ఈ అరెస్ట్ అనేటటువంటి అంశం మీద సానుభూతి వచ్చి BRSకి లాభం, మధ్యలో congress నష్టపోతుంది అనేటటువంటి ఒక కామెంట్ వచ్చింది. సరే, ఆ తర్కానికి ఎంత దగ్గరగా ఉంది ఎంత దూరంగా ఉందని కాసేపు పక్కన పెడదాం.
కొంతమంది విశ్లేషణ చేశారు, వారి అభిప్రాయం వారిది, నేనేం తప్పని. నా అభిప్రాయం ప్రకారం ఆ రోజు ఇద్దరి మధ్యన కూడా BRS మరియు congress పార్టీని దూరం పెడతాను, BRS మరియు BJP మధ్య జరిగింది అపవిత్రమైన పొత్తు, అపవిత్రమైన పొత్తుగానే భావించాలి. ఎందుకని మనం మాట్లాడుకున్నాం ఇక్కడే సరిగ్గా ముందు కూడా, congress పార్టీ ఇప్పుడు దక్షిణాది మొత్తం congress కానీ లేదంటే congress అలయన్స్ కానీ ఇక్కడ తమిళనాడులో ఉంది, అక్కడ కేరళలోనేమో సిపిఎం ఉంది. ఈ మన ఇండియన్ ముఖ చిత్రం మన పటంలో దక్కన పీఠములో గుండెగాయలో ఉన్న telangana ను కనుక congress వచ్చేస్తే పైకి ఒకరికి దారి ఏర్పడుతుంది, రాకూడదనే ఉద్దేశంతో ఇద్దరికి అపవిత్రపోయిన పొత్తు అనుకున్నారు ఆ రోజు. అందుకని ఏ రోజు కూడా KCR గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ మోదీజీ నమ్మరు, KCR గారు వాళ్ళని నమ్మరు, కానీ ఎత్తులకు పే ఎత్తులు వేసేదాన్ని చూసే. ఎందుకంటే బిఎల్ సంతోష్ గారు trouble shooter for మోదీ గారు, అమిత్ షా గారు అండి. మనకు చాలామంది దక్షిణాది తెలియదు కానీ is one of the most important functionary in BJP party in coordination with RSS. అలాంటి నాయకుడి మీద అరెస్ట్కి ఇచ్చేసి అరెస్ట్ చేసేమని పోలీసులు పంపించే పరిస్థితి షేక్ అయిపోయింది సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న BJP నాయకత్వం. చాలామంది వాళ్ళు లైట్గా తీసుకోవచ్చు. ఆ రోజు అక్కడ ఎమ్మెల్యేలని కొనుగోలు పెట్టారు, మీరు మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము సంతోష్ గారిని అరెస్ట్ చేస్తామనే సిచ్యువేషన్. వాళ్ళు ఎవరు యాక్చువల్లీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ధైర్యవంతమైన చర్య తీసుకున్నట్టు భావించలేదండి.
సో ఆయన చర్చించాడు, మొత్తానికి హైకోర్టులో పిల్లు వేసుకుని బయటపడ్డట్టున్నారు కదా.
ఎన్నాళ్ళో జడ్జి సరే ఏం జరిగింది నేను దాని గురించి కామెంట్ చేయకూడదు, కానీ అంతకుమించి మనకు అనుచితంగా ఉంటుంది. కానీ ఎలాగోలా తెచ్చుకున్నారు ఆయన ఇవాళ. అందుకని ఇద్దరి మధ్యన
కానీ ఒకవేళ అది కుదరకపోతే న్యాయస్థానంలో కనుక ఒకవేళ వ్యతిరేకంగా వచ్చినట్లయితే KCR ఆ రోజు అసాహసం చేశారు, సంతోష్, బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేసించారు.
ఇప్పుడు KCR గారు కవిత గారు కేసుతో ఉన్నంత వరకు పెట్టుకుంటారండి, ఒకరినొకరు బెదిరిస్తూ ఉంటారు ఇవాళ. కానీ ఇవాళ ఏం జరిగింది, ఇవాళ నా ఉద్దేశం ప్రకారం జాతీయ పార్టీలు రెండు ప్రాంతీయ పార్టీలు లేకుండా చేస్తున్నాయి. ఇవాళ KCR గారు పెట్టిన అవమానకరమైన మాటలు, తిట్టిన అవమానకరమైన మాటలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకే తెలుగు తల్లి పెట్టిన కూడా ఆయన ఎలా తిట్టారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న బ్రాహ్మణులను కూడా వాళ్ళకి మంత్రాలు రావని లేకపోతే బిర్యానీ ప్రతిదాన్ని కూడా అవమానకరంగా మాట్లాడిన వ్యక్తి. ఆ గుండె గాయాలు ఇంకా మా దగ్గర గాయాలు ఉన్నాయండి. అయినా సరే తెలుగు బిడ్డ ఆయనకి లేకపోవచ్చు సోయి మాకుంది. తెలుగు జాతి ఒక్కడిగా ఉండాల్సిన బాధ్యత ఉంది, లేదా తెలుగు వాడు ఎక్కడున్నా తలెత్తుకుని నిలబడాలని కోరుకుంటాం. అంటే కవిత గారు నేను సపోర్ట్ చేయడం, కవిత గారు ఒక్కావిడే ఇవాళ అవినీతి చేశారా, ఆవిడ అవినీతి చేశారా చేయలేదని మీరు నేను కాదు నిర్ణయించేది. ఆవిడ నేరస్తురాలు కాదు, నిందితురాలు.
అవును.
మాట్లాడితేనే వీళ్ళు బయలుదేరి ఈ అన్ని ఈడీలు సౌత్ గ్రూప్, ఏం మీరు నార్త్ ఉత్తర భారతీయ సౌత్ గ్రూప్ ఏంటి, నార్త్ గ్రూప్ అంతా సత్యహరిచంద్రులు ఇదండి, ఏంటండి ఇది సౌత్ గ్రూప్ అని చెప్పి కోర్టులో కూడా పెట్టారండి ఇది. దక్షిణాది వాళ్ళు ఎలా కనపడుతున్నారు వీళ్ళకి? బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ఈ ప్రోగ్రెసివ్ కంట్రీలో దక్షిణాది ఉందని చెప్పారు ఆయన. ఇవాళ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో నెంబర్ 1 ప్లేస్ ఉంది దక్షిణాది. ఒక దక్షిణాది అభ్యుదయ పురోగామిగా ఉన్న ప్రదేశాన్ని పట్టుకుని ఒక లిక్కర్ జోన్లో సౌత్ లాబీని పెడతారు. సరే పెట్టారు, పక్కన పెట్టిన. కవిత గారు నేను సపోర్ట్ చేయట్లేదు, అలానే వ్యతిరేకించిన అవసరం లేదు. కానీ నేను అడుగుతున్నాను, కక్షాదింపు ఏంటండి?
ప్రస్తుతం మీ అంచనాలు బట్టి ఇప్పుడు BRS కి ఎన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది పార్లమెంట్ ఎన్నికల్లో?
1 నుంచి 3 సీట్లు అండి.
ఓకే.
విచిత్రం ఏంటంటే నేను ఒకటి చెప్తాను, మెదక్ జిల్లాలో 7 సీట్లలో ఆధిక్యత దాదాపు 6 సీట్లు వాళ్ళకే ఉన్నాయి.
అవును అవును
ఇంకా విచిత్రం చెప్తాను, Revanth Reddy గారి సొంత సీటు మల్కాజిగిరి సీట్లలో 7 స్థానాల్లో అసెంబ్లీ 7 స్థానాలు BRS నెగ్గిన విషయం.
అవును.
ఇవాళ పట్నం వారిని తీసుకొచ్చి వారిని తీసుకొచ్చి పెట్టారు.
సునీత
ఇవాళ సరైన congress పార్టీ సరైన క్యాండిడేట్ లేని పరిస్థితి అంట. ఈటల రాజేందర్ గారు ఎవరేమనుకున్నా ఎవరో కాదనుకున్నా పెద్ద ఉద్యమ నాయకుడు అండి ఆయన. అంటే వ్యక్తిగతమైన, నేను ఆయన విధానాలతో వ్యతిరేకిస్తా కానీ వ్యక్తిగతమైన గౌరవం ఉంటుంది వాళ్ళకి. మాకు ఆయన విధానం కోసం, తన ప్రాంతం కోసం పోరాడాడు. నేను తెలుగు జాతి మొత్తం ఆంధ్రుల హక్కుల కోసం, తెలుగు జాతి కోసం పోరాడాను. కానీ ఆయనకి ఆ పార్టీలో అసలు అర్థమే కావట్లేదు. ఆయన is right person in a wrong party. ఆయన విధానాలు, ఆయన పోరాడటం, తాడి పీడిత ప్రజానీకం పట్ల ఆయన ఉన్న నిబద్ధతలో ఈ పార్టీలో మతాన్ని కులాన్ని రెచ్చగొట్టే పార్టీలో సూటబుల్ కాదు. ఇది పార్టీ అంటే నేను వాజ్పేయి గారి పార్టీ కాదండి, ఇది గుమా వ్యాపారుల పార్టీ అయిపోయిందని బాధపడుతున్నాను. ఇక అపార్ట్ ఫ్రమ్ that హైదరాబాద్లో మీరు చూశారు, ఉన్నట్టుండి 6 నెలల నుంచి భలే ప్రమోషన్గా ఈ టీవీలో మాట్లాడుతూ ఆవిడ వచ్చి, మా పాలకొల్లు దగ్గర మొగల్తూరు, మా ఊరు పక్కనే పుట్టారండి ఆవిడ. అక్కడి నుంచి వచ్చి ఇవాళ అకస్మాత్తుగా ఇవాళ అక్కడ మోడీ గారు ఎక్కడి నుంచి దేశం అంటే దేశాన్ని ఉద్ధరించినట్టు ఒక మతం మీద మాట్లాడుతూ మొదలు పెడుతున్నారు.
ఆవిడ గెలిచే అవకాశం ఉందా చెప్పండి?
వెంకయ్యనాయుడు గారు పోటీ చేసి ఒకప్పుడు విజయానికి చాలా దగ్గరికి వెళ్ళారు. తర్వాత బాలరెడ్డి గారు కూడా పోటీ చేసి బద్దం బాలరెడ్డి గారిని గొప్ప వాళ్ళు ఒక పార్టీలో నిలబడి సిద్ధాంతం మీద పోరాడిన వ్యక్తులు. హైప్తో ఒక రోజుతో టీవీలో వచ్చిన వాళ్ళు కాదండి.
కాదు, మీకేమనిపిస్తుంది?
లేదండి, అక్కడ congress పార్టీ పెట్టే క్యాండిడేట్ పెట్టి మీద కూడా ఆధారపడి ఉంది. But she will give a tough fight. అంటే ఆవిడ విధానాలు నాకు నచ్చకపోయి ఉండొచ్చు, వ్యక్తిగతంగా ఏముంటుంది, కానీ she will give definitely fight. But BJP అధికారంలోకి వచ్చే అవకాశం, అదే నేను గెలిచే అవకాశం కనపట్లేదు. ఇద్దరు మిగతా కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయండి.
సో మీకు ప్రస్తుతం BRS ఎన్ని గెలుస్తుందంటే 1 నుంచి 3 అన్నారు కదా, ఏమేంటో చెప్పగలరా?
1 నుంచి 3 స్థానాలు, ఎందుకంటే అంత వేరియేషన్ ఉందంటున్నారు, అంత వేరియేషన్ ఉందంటున్నారు.
ఏమేంటో, ఎక్కడ అవకాశం ఉంది?
ఫస్ట్ ఒకటే సీట్ అయితే మెదక్ సీటు గెలిచే అవకాశం ఉంది,
ఓకే.
ఒక సీట్ అయితే చెప్పగలుగుతాం. ఇప్పుడు మీరు చేవెళ్ళ స్థానం ఉంది, అది అందులో క్యాండిడేట్ ఎంపీఏ వెళ్ళిపోయి ఆ పార్టీలో జాయిన్ అయ్యారు.
అవును.
ఫైనాన్షియల్లీ వెరీ స్ట్రాంగ్ పర్సనాలిటీ. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏ గుడ్ జెంటిల్మెన్ అండి. మన ఆంధ్ర మనం చూసాం ఆ రోజు. సరే, different, is a right person in wrong party, different issue. ఆయన పోగొట్టుకునేలా చేసింది ఎవరో KCR గారు అహంకారంతో. ఇప్పుడు మీకు మల్కాజిగిరి ఉంది, మల్కాజిగిరి 7 స్థానాల్లో BJP నెగ్గింది. మరి 7 స్థానాల్లో క్యాండిడేట్ లేని పరిస్థితి ఇవాళ. మల్లారెడ్డి గారు అంటే ఆయన భయపడి పార్టీ, ఆయన అల్లుడు గారు 2 సీట్లు ఆయన దగ్గరే ఉన్నాయి. మల్లారెడ్డి గారు ఆయన అల్లుడికే 2 సీట్లు ఉన్నాయి ఇప్పుడు అక్కడ. ఇప్పుడు ఎందుకంటే మేడ్చల్లో మల్కాజిగిరి అసెంబ్లీ నుంచి ఎల్బీ నగరం ఇవన్నీ దాంట్లోకి వస్తాయండి. అందువలన దీంట్లో కోస్తా రాయలసీమ స్థిరపడిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. Revanth Reddy గారు నెగ్గడానికి కూడా కారణం అది. లాస్ట్ టైం చాలామంది చూస్తే ఇక్కడ Revanth Reddy ఓటేసి వెళ్దామని చెప్పి, ఎందుకంటే అక్కడ అసెంబ్లీ ఎన్నికలు, ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు, చాలామంది ఓటేసి అక్కడ మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అంత అభిమానం ఉన్న వారు, తెలుగుదేశం మీద అభిమానం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటుంటారు. అందువల్ల ఇవాళ నా అక్కడ సీట్ డిఫరెంట్ ఇష్యూ. ఎందుకంటే మల్లారెడ్డి గారు నెగ్గింది 2014 తెలుగుదేశం పార్టీ ఒకే ఒక సీట్ నెగ్గింది అక్కడ.
అవును.
ఆ తర్వాత దినేష్ రెడ్డి గారిని రిటైర్డ్
ఐపీఎస్.
డీజీపీ గారు ఉన్నారు కదండి, ఐపీఎస్ అధికారి, ఆయన అక్కడ పోటీ చేశారు వైఎస్ఆర్ congress పార్టీ తరఫున. కొన్ని ఓట్లు వచ్చినాయి. అందువలన let us wait and see. ఆ సీటు మీద ఆశ ఉంది కానీ క్యాండిడేట్ లేడు. మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళు వ్యాపారస్తులు, ఎటైపోయి ఉంటుంది, గట్టిగా నిలబడతా ఉంటే కష్టం అవుతుంది. Revanth Reddy గారికి ప్రిస్టేజ్ సీటు, ఎందుకంటే తను ఉన్న దాంట్లో 7 సీట్లు ఓడిపోవటం అనేది విచిత్రంగా ఉంటుంది ఆయనకి.
అవును.
అందువలన ఈ కాన్సన్ట్రేషన్లో 1 నుంచి 3 మధ్యన మాత్రమే చెప్పడానికి వీలు ఉంటుందండి. కానీ congress పార్టీ మాత్రం అక్కడ ఒక గుర్రాన్ని ఎక్కిన యోధుడు వెళ్ళినట్టు వెళ్తున్నారు. ఈ పాటికే దాంట్లో అసంతృప్తి రావాల్సింది అని చెప్పి మిగతా వాళ్ళు there expecting that. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న మాట్లాడిన మాటలు తీరు చూసిన తర్వాత 10 ఏళ్ల పాటు congress అధికారం ఉంటుంది, Revanth Reddy గారు ఉంటున్నారు అన్నాడు. Is the main contender for the post. Revanth Reddy గారిని అత్యంత భయంకరంగా విమర్శించింది కూడా ఆయన మాట్లాడతారు. అందువలన let us wait and see అండి.